Side side.
Yeah పక్క
అన్న యూత్ అయినాడు.
తీసే.
Babasaheb Ambedkar అమర్ రహే. బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్.
వెనక్కి నువ్వు.
Doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
Okay sir. Right. రాండబ్బా, అవును రండి.
బాబన్నా నమస్తేనా.
ఆనందా? ఆనందా? హలో.
సైడ్ దేనా, సైడ్ దేనా. మళ్ళీ అన్న కొంచెం సైడ్ దేనా. సైడ్ దేనా, సైడ్ దేనా. ఎన్నికి రండి, అందరూ వస్తారు, ఎన్నికి వస్తే. తీ బార్, ముందుకు పో, మళ్ళీ అన్న, ముందుకు పో. ముందుకు పో. మీరు తీసుకు అవకాశం లేదు ఇక్కడ. అందరూ బిజీగా ఉన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! Doctor BR Ambedkar! Ambedkar ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.
రాజు, కిందికి వచ్చి నువ్వు కూడా. అన్నా, భూషణ, కిందికి రా, అన్నా. కిందికి రా, అన్నా, దిగిరా నువ్వు కూడా. కింద, కింద, కింద.
నా, మళ్ళీనా?
కొంచెం వెనక్కి జరగ.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. అంబేద్కర్, అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ఎవరైనా జోహార్ అంబేద్కర్ అన్నా?
స్లోగన్ చెప్పండి. మన ఆనందన స్లోగన్ చెప్పు.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. Doctor BR Ambedkar, Doctor BR Ambedkar, Doctor BR Ambedkar, Ambedkar ఆశయాలను.
జయంతి రోజు కాబట్టి మనకంతా, దళితులకంతా ముఖ్యమైన దినం ఇది. మా కోసము, మన కోసము ఎంతో మన అంబేద్కర్ కష్టపడి మాకు హక్కులు సాధించినాడు. కాబట్టి ఈరోజు ఆయన్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జయంతిని ఈరోజు 135వ జయంతిని అందరూ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మనము కోరేది ఏమంటే, మనకు ఇక్కడ చాలా రోజుల నుంచి మనకు ఇక్కడ అంబేద్కర్ భవనం లేదు. మన సారు
మినిస్టర్గా ఉన్నప్పుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సారు ఈ కాంపౌండ్ కూడా ఒక 10 లక్షలు సారే శాంక్షన్ చేపించినాడు. చేపించి మళ్ళీ సార్ మాకైతే అంబేద్కర్ భవనం లేదని మేమంతా కలిసి సార్ని మేము అడుక్కుంటే సారు కోటి రూపాయలు కూడా అంబేద్కర్ బిల్డింగ్ ఇదే ప్లేస్కే శాంక్షన్ చేపించినాడు. అది మన దురదృష్ట శాతం ఏమంటే అది లాస్ట్ మూమెంట్లో అయింది. టెండర్ వేసేవాళ్ళు అన్నా ఇట్లా లాస్ట్ మూమెంట్ మళ్ళీ మేము ఏదైనా పని చేస్తే మళ్ళీ గవర్నమెంట్ ఏదైనా చేంజ్ అయితే మనకి బిల్లులు అవుతాయి లేదని అది ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ వైఎస్ఆర్ 5 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నా కూడా మాకు ఏమి కూడా దళితులకు చేయలేదు. కాబట్టి మా ఆశ అంతా ఒకటే, మా సార్ వచ్చినాడు మళ్ళీ మా సార్ మాకు ఈ తూరి ఖచ్చితంగా అంబేద్కర్ భవనము చేస్తాడని మన దళితుల పక్కన నిలబడి మేమందరూ కూడా మా సార్ని ఒకటే అడిగేది, అందరికీ కూడా కళ్యాణ మంటపాలు ఉన్నాయి, మనకు కూడా ఒకటి కళ్యాణ మంటపము మా సారు ఈ 5 ఏళ్ళలో ఖచ్చితంగా మా సారు చేపియాలని మేమందరూ మా దళితుల పక్కన అందరూ కలిసి సార్ని అడుక్కుంటున్నాము. మాకు ఈరోజు ఖచ్చితంగా మాకు సారు అంబేద్కర్ భవనం మాటియాలని మా దళితుల పక్షాన అందరినీ కోరుకుంటున్నాం. అంబేద్కర్ విగ్రహం కూడా సార్కి మేము ఇప్పుడు గెలిచినప్పటి నుంచి సార్కి చెప్పినాము. సార్ ఏమన్నాడంటే మీకు ఎక్కడైతే ప్లేస్ బాగుంటుందో మీరు చూడండి, నేను కలెక్టర్ కావాలంటే చెప్తానంటే మేము ఇక్కడ చూసినాము, ఆ సర్కిల్లో కూడా చూసినాము. సారు ఇక్కడ బాగుంది మాకు ప్లేస్ ఇక్కడే చేయండి సార్ అంటే కలెక్టర్ దగ్గర పోయి మేము అర్జీలు ఇచ్చి వచ్చినాము. ఇంతట్లోనే సార్ కూడా కలెక్టర్ని పిలిచి చెప్పినాడు, వాళ్ళకి ఫస్ట్ విగ్రహం పెట్టేదానికి ఆడ ఫస్ట్ ప్లేస్ ఏదైనా ఖాళీ చేయించి వాళ్ళకి అవకాశం చేయండి అని కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది సారు. కాబట్టి అది కూడా మా సారు సమక్షంలోనే ఎంతమంది వచ్చి పోయినా కాలేదు, మన సార్ సమక్షంలోనే విగ్రహము, అంబేద్కర్ భవనము రెండు కూడా మా సార్ సమక్షంలో జరుగుతాయని మేము ఆశిస్తున్నాము, మా అందరి తరపున కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారాలు. ఇందాక ఆ భవనాన్ని కోటి రూపాయల ఖర్చుతో నిర్మించాలని గతంలో నిర్ణయం చేశాం. ఆ రకంగా జీవో కూడా విడుదల చేశాం. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైంది. కాబట్టి మీకు అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, ఈ టర్మ్లో ఇక్కడ అంబేద్కర్ భవనాన్ని నిర్మించే బాధ్యతను నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా అట్లాగే అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు విషయంలో కూడా మున్సిపాలిటీలో తీర్మానం చేయించాం. తర్వాత జిల్లా కలెక్టర్ గారికి 2 సార్లు చెప్పాం. తప్పకుండా అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఈ పరిసరాల్లోనే ఏర్పాటు చేయించేదానికి కూడా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని, మళ్ళీ అంబేద్కర్ జయంతి నాటికి కొత్త విగ్రహానికి పూలహారం వేసేటట్టుగా చూస్తామని కూడా మాట
మన సారు అనే ఒక కార్యక్రమం నిన్నటి లాల్పండి సార్ అప్పుడు రాసిండే సార్ ఈ పట్టాలు కూడా అన్ని.
రా ఇట్లా రా, రా లేదు ఇట్లా రా, ఇట్లా రా. నడి ಬೆಲ್ಲಕ್ಕೆ ಬಾ, ಸ್ವಲ್ಪ ಸೈಡ್ ಬಿಡಣ, ಸ್ವಲ್ಪ ಸೈಡ್ ಬಿಡಣ, ಸೈಡ್ ಬಿಡು, ಸೈಡ್ ಮುಂದಕ್ಕೆ ನಡಿ. ನಡಿ ನಡಿ ಬಾಪ, ನೀನು ಬಾಪ. ಸಮಯ ಸಮಯ ಇಲ್ಲಿ ಬಾಪ, ಇಟ್ಟು ಬಾಪ. ಬದ ರೋವರ್ ಸರ್, ರೋವರ್ ಕೃಷ್ಣ.
దానికి లిఖిత రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహనీయుడు, భారతదేశ మేధావుల్లో అగ్రగణ్యుడు, దళిత ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాయదుర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులర్పించాం. అంబేద్కర్ గారి ఆశయ సాధనలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేక వినూత్న విప్లవాత్మకమైన కార్యక్రమాలను అమలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం అహర్హము పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బలహీన వర్గాల స్వయం ఉపాధి పథకాలు మళ్ళా ఈ రాష్ట్రంలో పునఃప్రారంభమయ్యాయి. BC corporation, SC corporation, ST corporation, minority కార్పొరేషన్లో మళ్ళా పూర్వ వైభవాన్ని సంతరించుకుంటా ఉన్నాయి. బడుగులకు మేలు చేసే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఈ సమాజంలో ఆర్థిక సామాజిక అంతరాలు తొలగిపోవాలంటే అంబేద్కర్ గారి ఆశయాలు తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది.
ఈ సందర్భంలోనే ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని P4 విధానాలతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విస్తృతంగా బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తూ ఉంది. క్షేత్రస్థాయిలో పేదరికంలో మగ్గిపోతున్న 20% కుటుంబాలను సమాజం వల్ల బాగుపడిన వ్యక్తులు, ఆర్థికంగా స్థితిమంతులైన వారు, వ్యక్తులైన సంస్థలైన వారి సహకారంతో పేదరిక నిర్మూలన కోసం ఈ రాష్ట్రంలో P4 విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాం. ఇది ఇంకా మొగ్గ దశలోనే ఉంది. రానున్న 3-4 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఏదైతే నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించాలని అనుకుంటా ఉందో వాటి సాధనకు 20 లక్షల కుటుంబాలని ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధిలోకి తీసుకురావడానికి తప్పకుండా కృషి ఉంటుందని కూడా నేను బలహీన వర్గాలకు భరోసా ఇస్తా ఉన్నా. నేటికి ఇంకా చాలా చోట్ల ఆర్థిక అంతరాలు సామాజిక సమతుల్యతను దెబ్బతీస్తూ ఉన్నాయి. చాలామంది దళితులకు సామాజికంగా సరైన గౌరవ మర్యాదలు కొన్ని చోట్ల ఇంకా లభించడం లేదు. అన్ని సామాజిక వర్గాలు ఒక్కటే, పేర్లు వేరైనా అందరము మనుషులమే. సాటి మనిషిని ఆదరించాలి, ప్రేమించాలి, అభిమానించాలనే భావన అన్ని సామాజిక వర్గాల్లో వచ్చినప్పుడు ఈ సామాజిక అంతరాలు అనేటివి పూర్తిగా నిర్మూలించబడతాయి. ఆ దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శక్తి వంచన లేకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తుందని కూడా బలహీన వర్గాలకు నేను మాట ఇస్తా ఉన్నాను. Thank you.
Thank you sir.